Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా వివిధ వార్తాపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ మాత్రం ఉన్నవి. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మొదటి నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, దాని ద్వారా ఇంకా ఎక్కువ కంటెంట్ గ్యాదర్ చేసుకొని వీడియోస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇంకెవరైతే టెట్ అండ్ డిఎస్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ కోసం చాలా మోస్ట్ వాల్యుబుల్గా ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి ప్రతి సబ్జెక్టు సంబంధించి మనం మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా ప్లే స్టోర్ నుంచి చూసుకోవచ్చు. సో అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఈ రోజు మనం మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ వారంలో జూనియర్ కళాశాలల ప్రిన్సిపల్ల భర్తీ. సో చూసుకున్నట్లయితే దీని యొక్క పూర్తి సమాచారాన్ని, రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని అధ్యాపకులకు త్వరలో ప్రిన్సిపల్ల పదోన్నతులు దక్కనున్నాయి. రాష్ట్రపతి ఉత్తర్వులు 2018కి అనుగుణంగా ప్రిన్సిపాళ్లను రాష్ట్ర క్యాడర్గా అధ్యాపకులను మల్టీజోన్ పోస్టులుగా మారుస్తూ 1993లోని సర్వీస్ నిబంధనల్లో సవరణలు చేస్తూ ప్రభుత్వం తాజాగా జీవో 27 జారీ చేసింది. ప్రస్తుతం సీనియర్ అధ్యాపకులే కళాశాలల్లో ఇన్ఛార్జి ప్రిన్సిపల్గా వ్యవహరిస్తుండగా ఇప్పుడు ఆ పోస్టుల భర్తీకి మార్గం సుగమమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 430 ఇంటర్ కళాశాలలు ఉండగా అందులో కొత్తవి 18 అయితే ప్రస్తుతం పాత కళాశాలల్లో 85 ప్రిన్సిపాల్ల పోస్టులు మాత్రమే భర్తీ చేయనున్నారు. సీనియారిటీ ఆధారంగా కౌన్సిలింగ్ నిర్వహించేందుకు జాబితా సిద్ధం చేశారు. ఈ వారంలో 1:3 నిష్పత్తిలో అధ్యాపకులకు కౌన్సిలింగ్ నిర్వహిస్తామని అదేవిధంగా ఇంటర్ విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. అయితే రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఏర్పాటైన 18 కొత్త కళాశాలలకు ఇటీవల 273 పోస్టుల మంజూరు దస్త్రానికి ప్రభుత్వం ఆమోదం తెలిపిన సంగతి తెలిసిందే. దానిపై జీవో జారీ అయితే అందులోని ప్రిన్సిపాల్ల పోస్టులను భర్తీ చేయవచ్చని విద్యాశాఖ వర్గాలు పేర్కొన్నాయి. అదేవిధంగా జూనియర్ అధ్యాపకులకు డిగ్రీ అధ్యాపకులుగా కూడా పదోన్నతులు ఇవ్వనున్నారు. పిహెచ్డి లేదా నెట్ సెట్ ఉన్నవారు వీటికి అర్హులు. దీనికి సంబంధించిన అర్హుల జాబితాను ఇంటర్ విద్యాశాఖ అధికారులు కళాశాలల విద్యాశాఖకు ఇటీవల అందజేశారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వారంలో జూనియర్ కళాశాలల ప్రిన్సిపాళ్లకు భర్తీ అనేది చేపట్టడం జరుగుతుంది. సో నెక్స్ట్ కనుక అప్డేట్ చూసుకున్నట్లయితే ఓకే, ఈ రోజు యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఈ రోజు అంటే జూలై 9. సో ఏంటంటే దీని యొక్క ప్రత్యేకత, okay, so Bombay stock exchange ఏర్పాటైన రోజు అనమాట. సో మనం దీన్ని పూర్తిగా చూసుకునే ప్రయత్నం చేద్దాం. సెక్యూరిటీ కాంట్రాక్టుల క్రమబద్ధ చట్టం 1956 ప్రకారం సెక్యూరిటీ కొనుగోలు, అమ్మకాల వ్యాపారాన్ని నియంత్రించడానికి లేదా సులభతరం చేయడానికి ఏర్పాటు చేసిన సంఘాన్ని స్టాక్ ఎక్స్చేంజ్ అంటారు. అయితే నమోదైన లేదా నమోదు కాని వ్యక్తులు ఈ సంఘంలో ఉన్నారు. అంటే ఇది వివిధ కంపెనీల షేర్లను కొనడానికి లేదా అమ్మడానికి ఏర్పాటు చేసిన వేదిక. దేశంలోని ఆర్థిక వాతావరణానికి దీన్ని భారమితిగా పేర్కొంటారు. ఇది దేశ ఆర్థిక ప్రగతిలోనూ ముఖ్య భూమిక పోషిస్తుంది. షేర్లలో పెట్టుబడి ద్వారా త్వరితగతిన లాభాలు పొందవచ్చు అనేది సాధారణ ప్రజల భావన. 1875 జూలై 9న బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ BSEను స్థాపించారు. ఇది ఏర్పడి నేటికి 150 ఏళ్లు. ఈ సందర్భంగా BSEకి సంబంధించిన ముఖ్య విషయాలు తెలుసుకుందాం. అంటే ఇక్కడ BSE ఆసియాలోని మొట్టమొదటి స్టాక్ మార్కెట్. దీన్ని సూరత్ వ్యాపారవేత్త ప్రేమ్చంద్ రాయ్చంద్ నెలకొల్పారు. ఓకే, సో అప్పట్లో ఇది the native share and stock brokers association అనే పేరుతో ఏర్పడింది. తర్వాతి కాలంలో ఇది బాంబే స్టాక్ ఎక్స్చేంజ్గా మారింది. 2011 జూలైలో దీని పేరు BSE లిమిటెడ్గా మార్చారు. 1957 ఆగస్టు 31న ఇది శాశ్వత ప్రతిపాదికగా గుర్తింపు పొందింది. భారత్లో తొలి గుర్తింపు పొందిన స్టాక్ ఎక్స్చేంజ్ కూడా ఇదే. దీని ప్రధాన కార్యాలయం ముంబైలోని దలాల్ స్ట్రీట్లో ఉంది. ప్రస్తుతం సుందర రామన్ రామూర్తి BSEకి MD CEగా ఉన్నారు. 2025 జూన్ నాటికి ఇందులో 5647 లిస్టెడ్ కంపెనీలు ఉన్నాయి. సో ఇక్కడ సూచీలు చూసుకున్నట్లయితే BSE Sensex S&P, BSE small cap S&P, BSE mid cap S&P, BSE large cap BS 500. 2025 June నాటికి మొత్తం మార్కెట్ క్యాపిటలైజేషన్ $5.5 ట్రిలియన్, అంటే 461 లక్షల కోట్లు అనమాట. ఇది విలువ పరంగా ప్రపంచంలోనే 6 అతిపెద్ద స్టాక్ ఎక్స్చేంజ్గా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు యొక్క ప్రత్యేకత అనమాట. సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ముఖ్యమైన నోటిఫికేషన్లు. సో నోటిఫికేషన్లు వచ్చే క్రమంలో మొదటగా ఉన్నటువంటి నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలు ఇవి ముందర రిలీజ్ కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అవేంటో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అంగన్వాడీ ఉద్యోగాలు వచ్చేసి ఓకే 14,236 అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే ఆర్టీసీ ఉద్యోగాలు వచ్చేసి 10,038 ఆర్టీసీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రానుంది అని సమాచారం. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులు ఈ నెలలోనే పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ అనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి మరో నోటిఫికేషన్ కూడా త్వరలో రావచ్చని తెలిపింది ఫ్రెండ్స్. గురుకులాల్లో పోస్టులు అనేవి గురుకులాల్లో బ్యాక్లాగ్గా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావచ్చు. సో అదేవిధంగా next degree lecturer, librarian, physical టెస్టులు పోస్టులు, ఈ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ త్వరలో వెలువడే అవకాశం ఉంది. సింగరేణి కాలరీస్, అదేవిధంగా ఇంజనీరింగ్ పోస్టులు, సింగరేణి కాలరీ మరియు ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అత్యంత ముఖ్యంగా మనం ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి ఇక్కడ టీచర్ పోస్టులు వచ్చేసి టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత సో మరో 5,000 టీచర్ పోస్టులతో భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్ విడుదల కావచ్చు. అంటే నోటిఫికేషన్ అనేవి జాబ్ క్యాలెండర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. దాంట్లో భాగంగా మనకి మొదటగా చూసుకున్నట్లయితే ఈ పోస్టులకు ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మెడికల్ కాలేజీలకు ప్రిన్సిపల్స్, ఆసుపత్రులకు సూపరింటెండెంట్లు అనమాట. 44 మంది సీనియర్ ప్రొఫెసర్లకు ఏడీఎంయూలుగా పదోన్నతులు. ఓకే, సో ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అంటే ఏంటంటే దీని యొక్క అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, బోధన ఆసుపత్రులకు రెగ్యులర్ విధానంలో ప్రిన్సిపాల్స్, సూపరింటెండెంట్లను ప్రభుత్వం నియమించింది. ఇందుకోసం అర్హత గల 44 మంది సీనియర్ ప్రొఫెసర్లకు అడిషనల్ మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్లు ఏడీఎంయూలుగా పదోన్నతులు కల్పించింది. ఈ మేరకు ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో 34 ప్రభుత్వ వైద్య కళాశాలలతో పాటు అనుబంధ బోధన ఆసుపత్రుల పాలనాధికారుల నియామకం పూర్తయింది. జాతీయ మెడికల్ కమిషన్ నిబంధనల ప్రకారం ఏడీఎంఈ హోదా కలిగిన వారిని మాత్రమే మెడికల్ కళాశాలకు ప్రిన్సిపల్గా, బోధనాసుపత్రులకు సూపరింటెండెంట్లుగా నియమించాల్సి ఉంటుంది. అయితే ఈ హోదా ఉన్నవారు కొందరే ఉండగా వారు పాత కళాశాలలో కొనసాగుతున్నారు, మరికొందరు రిటైర్డ్ అయ్యారు. కొత్త కాలేజీలకు కొరత ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డితో సమావేశం సందర్భంగా సో వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వైద్యాధికారుల పరిస్థితిని వివరించారు. కొన్నేళ్లుగా పదోన్నతులు లేకపోవడంతో తలెత్తిన ఈ సమస్యను సీఎం దృష్టికి తీసుకెళ్లగా కొత్తగా అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలను భర్తీ చేయడం ద్వారా ఆ పైన హోదాకు ప్రమోషన్లను నిర్ణయించారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ మేరకు 607 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులకు నేరుగా భర్తీ చేసేందుకు ఇటీవల medical and health service recruitment board notification జారీ చేసింది. ఇవి కాక సుమారు మరో 714 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఈ పోస్టులను సైతం త్వరలోనే భర్తీ చేయనున్నారు. కొత్త నియామకాల నేపథ్యంలో ఇప్పటికే అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న 231 మందికి అసోసియేట్ ప్రొఫెసర్లుగా పదోన్నతి కల్పించాలని నిర్ణయించింది. అసోసియేట్ ప్రొఫెసర్లుగా పనిచేస్తున్న 278 మందికి ప్రొఫెసర్లుగా పదోన్నతి కల్పించనున్నారు. అందులో భాగంగానే సీనియర్ ప్రొఫెసర్లు 44 మందికి ఏడీఎంఈలుగా పదోన్నతి కల్పించారు. ఏడీఎంయూల పోస్టింగ్ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో ప్రొఫెసర్లుగా ప్రమోట్ అయిన వారికి కూడా ప్రభుత్వం త్వరలోనే అంటే పోస్టింగ్ ఇవ్వనుంది. ఈ అంటే ప్రమోషన్లతో అన్ని కాలేజీలో ప్రొఫెసర్ల కొరత, డిపార్ట్మెంట్ హెచ్ఓడీలు సమస్యలు తీరనున్నట్లు వైద్య ఆరోగ్య వర్గాలు తెలిపాయి. సో ఇది దీనికి సంబంధించినటువంటి updates friends, medical college principal సంబంధించి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే జాబ్స్లో మహిళలకు 33% రిజర్వేషన్లు. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జాబ్స్లో మహిళలకు 35% రిజర్వేషన్లు, బీహార్ సీఎం నితీష్ కుమార్ ప్రకటన, మహిళా సాధికారతే లక్ష్యమని వెల్లడి. సో ఇక్కడ మనం పూర్తి సమాచారాన్ని చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి, ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 35% రిజర్వేషన్ కల్పిస్తున్నట్లు బీహార్ సీఎం నితీష్ కుమార్ ప్రకటించారు. ఈ మేరకు కేబినెట్ కూడా ఆమోదం తెలిపినట్లు వివరించారు. మహిళా సాధికారత, రాష్ట్ర పరిపాలనలో వారి ప్రాతినిధ్యం పెంచుతామని అన్నారు. ప్రతి విభాగంలో అన్ని పోస్టులకు 35% కోటా వర్తిస్తుందని సీఎం నితీష్ తెలిపారు. ఈ రిజర్వేషన్ కేవలం బీహార్కు చెందిన స్థానిక మహిళలకు మాత్రమే వర్తిస్తుందని స్పష్టం చేశారు. ఈ ఏడాది నవంబర్లో బీహార్ అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. మళ్లీ అధికారంలోకి రావాలనే లక్ష్యంతో నితీష్ కుమార్ వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారు. హరిజంటల్ రిజర్వేషన్గా అమలు చేస్తాం. అదేవిధంగా next general, OBC, SC, ST మహిళలందరికీ 35% కోటా వర్తిస్తుంది. అదే నెక్స్ట్ చూసినట్లయితే మహిళా సాధికారత, ఆర్థిక సాధికారత పెంచుతాం. బీహార్ యూత్ కమిషన్ ఏర్పాటు కూడా ఆమోదం తెలిపింది. యువతకు ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో కమిషన్ ఏర్పాటు చేస్తున్నాం. 18 నుంచి 45 ఏళ్ల మధ్య వారికి ఉపాధి, విద్య, నైపుణ్య అభివృద్ధి విషయంలో కమిషన్ సలహాలు ఇస్తుంది. కమిషన్లో ఒక చైర్పర్సన్, ఇద్దరు వైస్ చైర్పర్సన్లను, 7 సభ్యులు ఉంటారు. వీళ్ళ ఏజ్ కూడా 45 ఏళ్లలోపే ఉంటుంది. యువత అన్ని శాఖలకు కమిషన్ సమన్వయం చేస్తుంది. ప్రైవేటు సెక్టార్లో ఉద్యోగ అవకాశాలను ప్రోత్సహిస్తుంది. యువత భవిష్యత్తుకు అంటే భవిష్యత్తు సురక్షితంగా ఉండేలా వారి నైపుణ్యం, ఓకే, సో నైపుణ్యం పెంచుతాం. ఇతర రాష్ట్రాల్లో చదువుకుంటున్న లేదంటే ఉద్యోగాలు చేస్తున్న యువతకు బీహార్ యూత్, అదేవిధంగా చూసినట్లయితే బీహార్ ఓకే యూత్ కమిషన్ అండగా ఉంటుందని, వారి ప్రయోజనాలు కాపాడుతుంది అని నితీష్ కుమార్ చెప్పారు. సివిల్ సర్వీసెస్ అభ్యర్థులకు ఆర్థిక సహాయం, సో ఆర్థిక సాయం అనేది చేస్తామని కూడా చెప్తున్న జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే Bihar public service commission civil services mains ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అవుతున్న దివ్యాంగులకు ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం నితీష్ కుమార్ తెలిపారు. అలాంటి వారికి 50,000 నుంచి 1,00,000 వరకు ఆర్థిక సాయం అందిస్తుందని చెప్పారు. ఈ మేరకు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. కాగా కేబినెట్ నిర్ణయాలపై ప్రతిపక్ష నేత తేజస్వి యాదవ్ విమర్శలు గుప్పించారు. అయితే ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ఆలోచనతోనే ఈ స్కీములు తీసుకొస్తున్నట్లు తెలిపారు. తన వెల్ఫేర్ ఎజెండాలోనే నితీష్ ప్రభుత్వం కాపీ చేస్తుందని విమర్శించారు. తామేం చేయదలుచుకుంటున్నామో చెప్పిన వెంటనే నితీష్ కుమార్ ఆ స్కీమ్లను కాపీ చేస్తున్నామని ఆరోపించారు. ఓకే, సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే currentaffairs. So వీటికి సంబంధించి కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో మనం చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వ చేనేత జౌళి మంత్రిత్వ శాఖ 2025 జూలై 7న జాతీయ చేనేత పురస్కారాలు 2024 ప్రకటించింది. తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం పుట్టపాకకు చెందిన ఇద్దరు ఈ అవార్డుకు ఎంపికయ్యారు. గజం నర్మదా అనే మహిళను మార్కెటింగ్ విభాగంలో, గూడ పవన్ను యువ చేనేత విభాగంలోని ఎంపిక చేశారు. దేశవ్యాప్తంగా 19 మంది ఎంపిక కాగా రాష్ట్రం నుంచి ఇద్దరికి పురస్కారాలు దక్కాయి. సో నెక్స్ట్ అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ICC CEOగా భారత్కు చెందిన సంజోగ్ గుప్తా నియమితులయ్యారు. 2025 ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇక్కడ వ్యక్తిగత కారణాలతో CEO పదవి నుంచి జెఫ్ అలర్డైస్ ఆస్ట్రేలియా తప్పుకోగా అతని స్థానంలో సంగోజ్ ఎంపికయ్యారు. సంగోజ్ ప్రస్తుతం Jio Star CEO sports live ఎక్స్పీరియన్స్గా అదేవిధంగా వ్యవహరిస్తున్నారు. ఐసీసీకి ఈయన 7వ CEOగా వ్యవహరించనున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంతరిక్ష స్పేస్ పరిశోధన రంగంలో పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ స్పేస్ పాలసీ 4.0ను రూపొందించింది. 2024-29 మధ్య పెట్టుబడులు పెట్టే సంస్థలకు పాలసీ నిబంధనలు వర్తిస్తాయని, రాబోయే 10 ఏళ్లలో 25,000 కోట్ల పెట్టుబడులు వస్తాయని, ప్రత్యక్షంగా పరోక్షంగా 35,000 మందికి ఉపాధి లభిస్తుందని ప్రభుత్వం పేర్కొంది. సో ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే శత్రువుల గగనతల దాడి యత్నాలను మరింత ముందుగా విస్పష్టంగా పసిగట్టే కీలక టెక్నాలజీ అయినటువంటి ఫోటానిక్ రాడార్ను అదేవిధంగా భారత్ తొలిసారిగా రూపొందించింది. తద్వారా అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరింది. రాడార్లను ఏమార్చే స్టెల్త్ యుద్ధ విమానాలను ఇది ఇట్టే పసిగడుతుంది. శత్రువుల ఎలక్ట్రానిక్ జామింగ్ తంత్రాలకు ఇది లొంగదు. బెంగళూరులో డిఆర్డిఓకు సంబంధించిన electronics and radar development establishment lab దీన్ని అభివృద్ధి చేసింది. నెక్స్ట్ సో మరికొన్ని currentaffairs బిట్స్ కూడా ఉండడం జరిగింది ఫ్రెండ్స్, అవి కూడా చేసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చూడండి ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా ప్రధానమంత్రిగా ఇటీవల తిరిగి ఎవరు ఎన్నికయ్యారు? గత 20 ఏళ్లలో ఆస్ట్రేలియాలో వరుసగా రెండోసారి గెలిచిన మొదటి ప్రధానిగా ఈయన ఘనత సాధించారు. ఎవరంటే ఆంటోనీ ఆల్బనీస్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, 2025 మే నెలలో భారత్లో పర్యటించిన అంగోలా అధ్యక్షుడెవరు? అంటే ఏంటంటే ఇక్కడ పర్యటన సందర్భంగా ఆయుర్వేదం, వ్యవసాయం, సంస్కృతికి సంబంధించిన ఇరు దేశాల మధ్య అవగాహన ఒప్పందాలకు కుదిరాయి. అంగోలా సాయుధ దళాల ఆధునీకరణకు $200 మిలియన్ లైవ్ ఆఫ్ క్రెడిట్ LOCకి భారత్ ఆమోదం తెలిపింది. అంగోలా ఇటీవల అంతర్జాతీయ సౌర కూటమిలో 123వ దేశంగా చేరింది. సో ఎవరంటే మనం చూసుకున్నట్లయితే Joao Lourenco. So next చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇటీవల జరిగిన సింగపూర్ సార్వత్రిక ఎన్నికల్లో ప్రస్తుత ప్రధానమంత్రి లారెన్స్ వాంగ్ నేతృత్వంలోని పాలక పీపుల్స్ యాక్షన్ పార్టీ మొత్తం 97 సీట్లకు గాను ఎన్ని సీట్లలో విజయం సాధించింది? అంటే ఎంత? 87. ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవాన్ని ఏటా ఎప్పుడు నిర్వహిస్తున్నారు? 1993 నుంచి ఈ దినోత్సవాన్ని ఏటా నిర్వహిస్తున్నారు. అయితే ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం ఆమోదించిన ఈ దినోత్సవాన్ని యునెస్కో ఏటా నిర్వహిస్తుంది. అంటే ఇక్కడ ప్రపంచ పత్రిక స్వేచ్ఛా దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తున్నారంటే మే 3వ తారీఖు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే రెండు గదుల హృదయం గల జీవి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. డిఎస్సికి బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. వానపాము, చేపలు, ఉభయచరాలు వీటికి సంబంధించినటువంటి కంటెంట్ అనేది మనకి రావడం జరిగింది. సో కాబట్టి ఇది నేను మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. ఈ పీడిఎఫ్ మొత్తం కూడా అక్కడి నుంచి మీరు నేరుగా చదువుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఒకసారి మనం వానపాము గురించి కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. సో ఎస్, వానపాము రవాణా వ్యవస్థలో హృదయాలు, రక్తనాళాలు, రక్తం ఉంటాయి. శరీరంలో 8 జతల పార్శ్వ హృదయాలు ఉంటాయి. రక్తనాళాలు మూసుకొని ఉండే గొట్టాలు, ఇవి హృదయంతో కలిసి ఉంటాయి. వీటిలో పృష్ఠ రక్తనాళం, ఉదర రక్తనాళం, ఆహార నాళానికి పైన ఒకటి, కింద ఒకటి ఉంటాయి. పృష్ఠ రక్తనాళం ప్రతి ఖండితంలో వివిధ అవయవాల నుండి రక్తాన్ని సేకరిస్తుంది. అందుకే ఇక్కడ ఇది ముఖ్య సిరగా పనిచేస్తుంది అనమాట. ఉదర రక్తనాళం ప్రతి ఖండితంలో రక్తాన్ని వివిధ అవయవాలకు సరఫరా చేస్తుంది. ఇది ముఖ్య ధమనిగా పనిచేస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పృష్ఠ రక్తంలో రక్తం వెనుక నుండి ముందుకు, ఉదరనాళంలో రక్తం ముందు నుంచి వెనుకకు ప్రయాణిస్తుంది. రక్తంలో ఆక్సిజన్ తీసుకుపోయే ప్రోటీన్ ఉంటుంది, అందుకే రక్తం ఎర్రగా ఉంటుంది. ఓకే, సో ఎర్ర రక్త కణాలు ఉండవు, సో తెల్ల రక్త కణాలే ఉంటాయి. రక్తంలో నీరు, లవణాలు ఉంటాయి. శరీర కుడ్యానికి ఆహార నాళానికి మధ్య ఉన్న శరీర కుహర ద్రవం కూడా పదార్థాల రవాణాలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. సో ఈ విధంగా మిగతా అయినటువంటి సో ఇక్కడ చేపలు, ఉభయచరాలు, బొద్దింకలు వీటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. సో మీరు సపోర్ట్ అంటే మీరు సబ్స్క్రైబ్ అండ్ అదేవిధంగా లైక్ ద్వారా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను friends. Thank you, have a nice day.